ఇప్పుడు నా తోటకు కావాల్సిన పూర్తి పోషకాలు ఇక్కడి నుంచే వెళ్తాయి అన్నట్టు.
ఓకే.
ఒకటి పేడ అని చెప్పిన, గోకృపామృతం, పంచగవ్య అని చెప్పిన.
హ్మ్.
పేడ వచ్చేసి ఇది మనది కోడి పెంట ఇది.
ఓకే. ఈ ముందల కుప్ప. హ్మ్.
ఇది హోల్స్ తీసేసి అట్లా హోల్స్ తీసేసి ముక్క ముక్క మధ్యలో చెట్టుకు 10 కిలోల వరకు వేసుకుంటాం.
హ్మ్.
అట్లా ఒక 4 మంత్స్కి ఒకసారి అట్లా వేసుకుంటాం. నెక్స్ట్ వచ్చి 4 నెలలకు ఒకసారి చెట్టు మధ్యలో చెట్టు మధ్యలో గోతి తీసి బోదల మీద మధ్యలో హోల్ తీసేసి ఒక 10 కిలోలు వేసుకుంటాం.
అంటే ప్రతి 4 నెలలకోసారి. బోదల మీదనా? హ్మ్. హ్మ్.
అది పశువుల పేడ కానీ కోడి పెంట కానీ 4 నెలలకు ఒకసారి వేసుకుంటాం.
అట్లా ప్రతి 4 నెలలకు ఒకసారి వేసుకుంటారు. ఎంత పడుతుండొచ్చు మీరు ఇప్పుడు 2 ఎకరాలు కదా?
2 ఎకరాలకు నాకు 5 ట్రిప్పులు 6 ట్రిప్పులు ట్రాక్టర్ తోటి పడుతుంది.
2.5 రెండున్నరనా? ఓకే. హ్మ్.
అది 4 నెలలకు ఒకసారి వేసుకుంటాం.
ఓకే.
మన నెక్స్ట్ వచ్చేసి గోకృపామృతం అని చెప్పినా కదా, ఇది గోకృపామృతం ఈ డ్రమ్ములలో తయారు చేసుకుంటాను.
హ్మ్. ఇటు సైడ్ అంతా. హ్మ్. ఓకే.
అది గోకృపామృతం ఎట్లా చేసుకుంటానంటే మనం మదర్ కల్చర్ ఉంటుంది, తెచ్చుకొని ఆ మదర్ కల్చర్లో ఒక 200 లీటర్ల డ్రమ్ముకు 1 లీటర్ గోకృపామృతం మదర్ కల్చర్ తీసుకొని 4 లీటర్ల సల్ల పోసుకుంటే డైలీ మార్నింగ్ తిప్పాలి, ఈవినింగ్ తిప్పాలి సవ్య దిశలో.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. అట్లా ఎన్ని రోజులు?
అట్లా ఒక 10 రోజులు అది రెడీ అయిపోతుంది.
ఓకే.
ఎవ్రీ 10 డేస్కు నేను గోకృపామృతం ఒక 1000 లీటర్లు పంపిస్తాను తోటకు.
ఓకే. ఇప్పుడు మళ్ళీ మనం తయారు చేసుకోవాలంటే ఆ గోకృపామృతం?
ఇప్పుడు నా దగ్గర తయారైంది ఉంది, అదే 1 లీటర్ ఇంకో రైతు కావాలనుకో ఆయన తీసుకుపోయి
హ్మ్. ఓకే. అంటే అదే మదర్ కల్చర్ లాగా యూజ్ చేసుకోవచ్చు.
మదర్ కల్చర్ అది ఒక 200 లీటర్ల డ్రమ్ములు అది పోసుకొని 4 లీటర్ల సల్ల పోసుకుంటే ఆయన కూడా రెడీ అవుతుంది.
హ్మ్. ఓకే.
నేను ప్రతి 10 రోజులకు ఒకసారి ఒక 1000 లీటర్లు పంపిస్తాను 2 ఎకరాలకు.
ఈ 2 లీటర్లకు 10 రోజులకు ఒకసారి పంపిస్తుంటారు.
1000 లీటర్లు పంపిస్తాను.
హ్మ్.
దాని ద్వారానే ఈ తోట ఇంత మంచిగా ఉంది.
మీరు గోకృపామృతం ఇస్తారు కదా, ఇప్పుడు మీరు వాడుతున్నది, అంటే దీని ద్వారా మొక్క ఎదుగుదల క్రమంలో దానికి ఎటువంటి యూజెస్ ఉంటాయి, ఎటువంటి ఉపయోగాలు?
అవును. ఇప్పుడు మనం వేసిన పేడ ఉందా, దాన్ని మొత్తం కుళ్ళింప చేసి మొక్కకు అందిస్తుంది ఇది గోకృపామృతం.
హ్మ్. ఓకే. దీన్ని డీకంపోజ్ చేస్తారా మొత్తం? హ్మ్.
డీకంపోజ్ చేస్తుంది.
డ్రిప్పుల కొద్దిగా దాంట్లో జామ్ అయ్యే సమస్యలు ఉండి డ్రిప్ పైప్ నుంచి సరిగ్గా అందకుండా ఉంటుంది. అంటే ఈ ద్రావణం కూడా చిక్కగా ఉంటుందా, ఎట్లుంటుంది?
ఇది చిక్కగా ఉండని, అందుకే మెయిన్ ప్రిఫర్ గోకృపామృతం ప్రిఫర్ చేసేది డ్రిప్పులో మన జీవామృతం పంపిస్తే క్లాట్ అవుతాయి, జామ్ అవుతాయి, మొత్తం పెద్ద సమస్య అయిపోతుంది అది.
ఓకే.
ఇది పల్చగా ఉంటుంది, డ్రిప్లో ఈజీగా వెళ్ళిపోతుంది. ప్లస్ జీవామృతం కంటే ఇది రిజల్ట్ బాగుంది.
ఓకే. అయితే మనకు దీనికి ఇప్పుడు కొద్దో గొప్ప ఖర్చు అవుతుంది మనకు ఒక కల్చర్ తెచ్చుకోవాలన్నా, అంటే ఎంతవరకు అవుతుంది మీకు? ఇప్పుడు 2.5 ఎకరాలు కదా, దీనికి ఎంతవరకు ఖర్చు అవుతుంది దానికి ఈ ఎరువుల కాడికి?
ఖర్చు ఏమి ఉండదు, ఎరువులు మనం కోడిపెంట ఒక ట్రిప్పుకు మనకు 1800కు ఇస్తారు. 1800 ట్రిప్పు కొట్టుకొచ్చిన ట్రాక్టర్ వాళ్ళకి 1000 రూపాయలు, జేసీబీకి ఒక 500.
ఓకే. ఓకే. అవునవును.
అది మనకు గోకుప్రాణం తయారు చేసుకోవడానికి 2 కిలోల బెల్లం ఖర్చు, ఒక 4 లీటర్ల చల్ల ఖర్చు, అంతే.
సాధారణంగా కెమికల్ వ్యవసాయం అనేసరికి ఒక కేజీల కేజీలు పెరుగుతుంటే మనం చూస్తూ ఉంటాం. ఎంతైనా అవి రసాయన విధానంలో పండించినవే. మన ప్రకృతి వ్యవసాయంలో దాని ఫలితం ఎట్లుందో ఒకసారి చూద్దాం మనం.
రసాయన వ్యవసాయంతో పోలిస్తే దానికంటే ఇది తక్కువ బరువు ఏం రాలే, తక్కువ క్వాలిటీ ఏం రాలే, దానికి మించే ఉంది కానీ చూపిస్తామండి.
అంటే చూసిర్రా మీరు బయట?
చూసినాం, వాటి వీటికి చూసినాం. ఇంకో తోట ఉంది మా మర్యాల దగ్గర, దానికి దీనికి మార్కెట్లో కాయలు వస్తుంటాయి కదా, వాటి వీటికి చూస్తే ఒక తిన్న రైతు ఆ కాయలు ఎటు పోయినాయి, అవే కావాలి మాకు, ఇది వేరే తోట అని గుర్తుపట్టి తిన్న కస్టమర్ చెప్తాడు అంతే ఇక.
అవునవును. ఒక్కసారి మనము తోటను చూద్దాం. అయితే ఇప్పుడు ఇది ఏదైతే ఈ 786 రకం ఉందో రెడ్ లేడీ, ఇప్పుడు ఎన్నో పంట ఇది?
ఇప్పుడు మేము తెంపవాటి చెట్టుకు ఒక 6 మంత్స్ అవుతుంది. 6 మంత్స్ నుంచి తెంపుతూనే ఉన్నాం.
ఓకే, కంటిన్యూగా
ఇక్కడ నుంచి మొదలుపెట్టి కంటిన్యూగా తెంపుతూనే ఉన్నాం. స్టార్టింగ్ కాయలు మాకు ఒక్కొక్కటి 2.5 కిలోల నుంచి 3 కిలోల వరకు వచ్చింది ఒక్క కాయ, ఒక్క కాయ.
ఒక కాయ.
ఇప్పుడు ఇది కాయ కేజీ ఉంటుంది,
ఇప్పుడు ఇందులో ఎంత లేదన్నా యావరేజ్గా ఒక కేజీ పడుతుంది.
కేజీ ఉంటుంది కాయ కేజీ ఉంటుంది. 6 మంత్స్ అప్పుడు స్టార్టింగ్ వచ్చిన కాయలు 2 కిలోల నుంచి 3 కిలోలు ఉన్నాయి.
ఎత్తు ఎదిగే క్రమంలో ఆ రెండు వైరస్లు కానీ లేకపోతే మొత్తం ఓవరాల్గా ఎన్ని అటాక్ అయ్యింటే దీనికి ఏమైనా మన తోటలో ఏమైనా చెట్టుకు అటాక్ అయిందా?
అంటే బొప్పాయిలో ఉన్న ప్రధాన సమస్య వైరస్. ఒకసారి వైరస్ వచ్చిందంటే దాన్ని చెట్టు కోలుకోకుండా చాలామంది రైతులు ఒక 2 క్రాపులు తీసుకొని ఆ వైరస్ తోట మొత్తం తీసేసిన పరిస్థితులు ఉన్నాయి. ఈ మన హోమియోలో వచ్చేసి వచ్చిన వైరస్ను కూడా తగ్గించే మందులు ఉన్నాయి.
ఓకే.
ప్రధానంగా మనకు పప్పాయకు వచ్చే వైరస్లు ఒకటి ఎల్లో మొజాయిక్ వైరస్, ఒకటి రింగ్ స్పాట్ వైరస్. ఆకు ముడతలు ముడతలు పడి దగ్గరికి అయిపోతుంది, దాన్ని రింగ్ స్పాట్ వైరస్ అండి.
ఓకే.
Yellow Mosaic virus వచ్చేసి మన ఆకు ఎల్లో ఇష్గా మారిపోతుంది,
right. అవును, మొత్తం పండిపోయినట్టు.
పండిపోయిన. ఆ 2 వైరస్లు వచ్చినాయంటే తోట పని అయిపోయినట్టే లెక్క.
అంటే సాధారణంగా మనకు ఇప్పుడు ఒక ఈ పండుగ సమస్య ఉంటుంది తోటలల్లో.
అవునవును.
ఇప్పుడు మనం ఈ పిందె నుంచి కాయ నుంచి పండు దశలో కాయకి ఎటువంటి ప్రాబ్లం ఉంటుంది?
పండుగ ఒకసారి వచ్చిందంటే కథం ఇలాంటి కాయను కూడా కొట్టేసేయాలి ఇక, హోల్ పెట్టేసి చిన్న హోల్ పడ్డా కాయ పని అయిపోయినాయి.
ఓకే.
నాకు కూడా సమస్య వచ్చింది.
ఎందుకంటే ఇప్పుడు ఇది మంచి దీని మీద పండింది ఆల్మోస్ట్. ఇప్పుడు మీరు ఇది ఎప్పుడు తెంపుతారు?
ఇది రేపు కానీ ఎల్లుండి కానీ తెంపుతాం వచ్చినట్టే.
అంతే, ఇది చేతికి వచ్చినట్టే ఇంకా. అయితే ఈ లోపల ఈ పండుగ సమస్య కూడా ఒకటి ప్రధానం మామూలుగా మన పండ్ల తోటలల్లో.
అవును.
దాన్ని ఎట్లా అరికట్టిర్రు?
పండుగను మేము ట్రాప్స్ పెట్టుకున్నాము. దానికంటే సాయంత్రం పూట రోజు పొగ పెడతాం.
ఓకే, అంటే పొగ అంటే ఎట్లా?
పొగ అక్కడొకతాన అక్కడొకతాన వేసి పొగ పెడతాం. దాంట్లో యాపాకులు వేసి అట్లా పొగ పెడతాం.
మామూలుగా ఈ
దాని ద్వారా
వేపాకులతోనే పొగ.
కొంచెం నివారించినాం దాని ద్వారా.
మెయిన్గా మనం మార్కెటింగ్కి వస్తే అంటే ప్రకృతి వ్యవసాయము ఈ ఆర్గానిక్ అనేసరికి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇక్కడ మీరు ఎటువంటి ఛాలెంజెస్ ఎదుర్కొన్నారు?
నేను మార్కెటింగ్లో చాలా సమస్యలు ఎదుర్కొన్నా. నేను వీటిని తీసుకొని బాటసింగారం పోతే అక్కడ అంత పెద్ద మార్కెట్లో 5 రూపాయల కిలో అన్నారు.
అవునవును, పండ్ల మార్కెట్.
5 రూపాయల కిలో ఒక దాదాపు ఒక 10 టన్నులు వేసి వచ్చిన. అట్లా ఇక ఇట్లయితే బాగాలేదు అని చెప్పి మన లోకల్ బయర్స్కి అమ్మిన.
ఓకే.
వాళ్ళు కూడా నా దగ్గర 20కి తీసుకోవడం, వాళ్ళు 70 కిలో అమ్మడం, ఇవన్నీ చూసి ఇక ఇట్లయితే మంచిగా లేదని చెప్పేసి మా దగ్గరనే బైపాస్ ఉంది, బైపాస్ రోడ్లో సురుచి హోటల్ దగ్గర నేనే డైరెక్ట్ స్టాల్ పెట్టి అమ్మడం స్టార్ట్ చేసిన.
ఓకే, ఇక్కడనే ఈ హైవే మీదనే.
ఇక్కడనే హైవే మీదనే నేను స్టాల్ పెట్టి అమ్మడం స్టార్ట్ చేసినాక డైరెక్ట్ వాళ్ళు 70కి అమ్మే నేను 50కే అమ్ముతున్నా కేజీ.
ఓకే.
వినియోగదారులకు తక్కువ రేటుకి వస్తుంది, నాకు ప్రాఫిట్ వస్తుంది.